Nellore Magunta layout centre అవెన్యూలో అక్షయ్ కుమార్, శాంపాల్, హర్షవర్ధన్ రాజు నూతనంగా ఏర్పాటు చేసిన ఫ్రూట్స్ హబ్ రీ జాయిస్ మార్ట్ జ్యూస్ షాప్ ను లిటిల్ హార్ట్ సినిమా హీరోయిన్ శివాని నాగారం, తెలుగుదేశం నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఎనిమిది వందల యాభై రూపాయల పైబడి కొనుగోలు చేసిన వారికి లక్కీ కూపన్ ఇస్తామని, గెలుపొందిన వారికి ఉచితంగా ఐఫోన్ బహుమానంగా అందిస్తామని నిర్వాహకులు తెలిపారు. తమ వద్ద యాభై తొమ్మిది రూపాయల నుండి నూట అరవై తొమ్మిది రూపాయల వరకు అన్ని రకాల జ్యూసులు లభిస్తాయని, నెల్లూరు నగర ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని తమ వ్యాపార అభివృద్ధికి చేయూతనివ్వాలని కోరారు.
ఇంపార్టెంట్. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి మంచి హెల్దీ ఎగ్జాటిక్ ఫ్రూట్స్ తిన్నాము అంటే హెల్దీగా ఉండొచ్చు, ఆనందంగా ఉండొచ్చు. రెండు ఉన్నాయి అంటే అందంగా శివాని గారి లాగా ఉండొచ్చు అనమాట. అప్పుడు మనకు కూడా సినిమా ఛాన్సులు వస్తాయి.
మంచి గోల్డెన్ ఆపర్చునిటీ ఇది. I think మన బిజీ లైఫ్స్లో మనం హెల్త్ చాలా నెగ్లెక్ట్ చేస్తాము. హెల్త్ చాలా ఇంపార్టెంట్. కాకి భోజనం చేసావా అని అడుగుతాను.
స్వాగతం స్టేజ్ మీదకి స్వాగతం, స్వాగతం అన్నగారు. ఇక్కడికి విచ్చేసినందుకు thank you, thank you so much. ఎప్పుడు ఏ కష్టం ఉందన్నా కానీ గిరిధరన్నకి ఒక్క మాట చెప్తే చాలు, ఎంత దూరం ఉన్నా వచ్చేసినాడు చేతుల మీదుగా. మన రీజాయిస్ మార్ట్ fruits and vegetables freezer launch. గట్టిగా ఒకసారి చెప్పండి please, join hands together.
Lucky మీరు ఇంత మంచి ఫ్రెష్ జ్యూస్ మీకు అందుబాటులో దొరుకుతున్నాయి. అందరు చూడండి, అందరు కొనుక్కోండి, ఆరోగ్యంగా ఉండండి, హ్యాపీగా ఉండండి.
మనందరికీ కూడా ఇవన్నీ కూడా టేస్ట్ చేయబోతున్నారు. You know hygiene, high quality with low price. Fifty nine rupees దగ్గర నుంచి వన్ సిక్స్టీ నైన్ రూపీస్ దాకా మన ఫ్రూట్స్ హబ్లో ఫ్రూట్స్ అన్ని కూడా.
యూనిట్ Launch చేయడానికి ఆ, ఇది ఫస్ట్ టైం అనుకుంటా ఏపీలో ఇలా జరగడం. All over the world. Oh, wonderful. So I think health చాలా ఇంపార్టెంట్ అండ్ మంచి హెల్తీగా ఉండాలి, బాడీ మంచి కాపాడుకోవాలి అంటే మంచి న్యూట్రిషన్ అవసరం, and it starts with fresh fruits. So వీళ్ళ దగ్గర ఎన్నో రకాల ఫ్రెష్ ఎగ్జాటిక్ ఫ్రూట్స్ ఉన్నాయి and I think affordable prices also. Yeah, చాలా డీల్స్ కూడా ఉన్నాయి. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ నా వాళ్ళకి లక్కీ డ్రా ఉంటుంది. ప్రతి lucky draw winner nine nine పిఎంకి announce అవుతారు and they gonna win iPhone.
ఎవరో ఫోన్ వెనక్కి రండి అమ్మా.
Come on, join our hands together. Fantastic.
Nellore వాళ్ళందరికీ నమస్కారం అండి. ఆ, ఇక్కడికి వచ్చేసి రీజాయ్ స్మార్ట్ వారి ఫ్రూట్స్ హబ్ యూనిట్ ని లాంచ్ చేయడానికి వచ్చాను. ఆ, ఆంధ్రప్రదేశ్లో, యాక్చువల్లీ ఆల్ ఓవర్ ఇండియాలో ఫస్ట్ టైం ఇది. They are launching this unit, beautiful healthy unit అండి, I must say. ఎందుకంటే హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఈ రోజులలో మనం హెల్త్ చాలా నెగ్లెక్ట్ చేస్తున్నాము. కానీ వీళ్ళు ఇంత మంచి ప్రోడక్ట్ లాంచ్ చేసి మనకి అందుబాటులో ఎన్నో రకాల, yeah, ఏ ఫ్రూట్ అయినా ninety nine to one sixty nine and door step delivery కూడా అవైలబుల్ ఉంది.
ఏ ఫ్రూట్ అయినా ninety nine to one sixty
జస్ట్ నైన్టీన్ మినిట్స్ లో వచ్చేస్తుంది. They have wonderful offers also. October third, fourth, three days వాళ్ళకి లక్కీ డ్రా ఉండబోతుంది. సో ఎవ్రీ లక్కీ డ్రా విన్నర్ కి ఐఫోన్ గిఫ్ట్ వస్తుంది. నైన్ ఓ క్లాక్ పిఎంకి లక్కీ డ్రా విన్నర్ ని అనౌన్స్ చేయబోతున్నారు. Uh, మనకి జిమ్ లో, సూపర్ మార్కెట్స్ లో, రెస్టారెంట్స్ లో, ప్రతి దగ్గర కూడా అందుబాటులో చాలా ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటాయి. Yeah, they're all imported from uh, twenty plus countries, uh, Italy, U S, uh, Bangkok, Thailand నుంచి ఇండియాకి ఇంపోర్ట్ చేస్తున్నారు. Uh, చాలా రకాల ఫ్రూట్స్ చూశాను, చాలా ఫ్రెష్ గా, హెల్దీగా కనిపిస్తున్నాయి. I think అందరు కూడా విజిట్ చేసి ఫ్రూట్స్ కొనుక్కొని మీ హెల్త్ ని బెటర్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
and one more Andhra Pradesh
Yeah, and one more thing, Andhra Pradesh అందరికీ good news. Almost twenty six districts లో మాస్టర్ ఫ్రాంచైజీ ఆపర్చునిటీస్ ఆఫర్ చేశారు. సో తక్కువ ఇన్వెస్ట్మెంట్ తో ఎక్కువ లాభాలు uh, గెలుచుకునే beautiful golden opportunity, and I congratulate the owners of Rejoice Mart. Congratulations అండి. It's very nice initiative. అందరి హెల్త్ గురించి ఆలోచించి ఇలాంటిది ఒకటి స్టార్ట్ చేశారు. చాలా చాలా ఆనందంగా ఉంది to be here, to open this. Very very happy to be here. చాలా ఫ్రూట్స్ ఉన్నాయి. యాక్చువల్లీ మనకు నార్మల్ గా కొన్ని కొన్ని ఫ్రూట్స్ దొరుకుతాయి, బట్ ఇక్కడ వాళ్ళకి ఎన్నో రకాల ఫ్రూట్స్ ఉన్నాయి. ఆ, అవి కూడా ట్రై చేయొచ్చు and they look very promising. వాళ్ళు హైజీన్ చాలా మెయింటైన్ చేస్తున్నారు, క్వాలిటీ చాలా మెయింటైన్ చేస్తున్నారు with affordable prices. So yeah
మన నెల్లూరులో the Tonic, Royal Super Market and fitness gyms.
yeah నెల్లూరులో tonic, royal royal super market, future fitness లో అవైలబుల్ ఉన్నాయి, జిమ్ లో అవైలబుల్ ఉన్నాయి.
సెంటర్స్లో కూడా ఇది అవైలబుల్. tonic,
I think మీకు ఇన్ని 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 బ్రాంచెస్ ఉన్నాయి, గూడూరులో ఉన్నాయి, చాలా అందుబాటులో ఉన్నాయి. So you have to come, మీరందరు రావాలి.
ఐఫోన్ విన్ అవ్వాలి.
ఐఫోన్ విన్ అవ్వాలి. ఐఫోన్ మాత్రమే కాదు, ఫ్రూట్స్ కూడా విన్ అవ్వాలి. Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.